ఈ రోజు మా వారైతే ఒక వెరైటీ వంట అయితే చేస్తానన్నారు. ఆ నైట్ టైం ఏం వంట చేసుకుంటాను, ఉప్మా చేస్తానంటే లేదు లేదు నేను కిచిడీ లాగా చేస్తానని అయితే చెప్పారు. అది కిచిడి అనాలో పలావ్ అనాలో ఏమనాలో నాకైతే అర్థం కాలేదు, లాస్ట్కి మీరే చెప్పండి. ఇంక ఇక్కడైతే కందిపప్పు, పెసరపప్పు, టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అన్నీ అయితే వేసేసి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి బియ్యం కూడా కడిగేసి అన్నీ అయితే వేసేస్తున్నారు. మా వారు వంటలు బాగానే చేస్తారులే కానీ ఇంకా వంట వచ్చిన వాళ్ళు ఉన్నారంటే మనకి వాళ్ళు వంట చేసిన తర్వాత అవన్నీ క్లీన్ చేసుకోవడానికి మనకు వస్తుంది తంట అనమాట. నేను ఎక్కడ అంట్లు పడతాయి అంటే ఎన్ని వంటలు చేసి పెట్టాడు మా ఆయన. ఫైనల్గా నాలుగైదు విజిల్స్కి అదైతే మాడిపోయింది, ఇంకా సగం అన్నం పోయింది, మిగిలింది అయితే తాలింపు అయితే పెట్టేసి ఇలాగైతే కుక్ చేసేసారు. ఇంకా అన్నం కూడా ఉండుంటే మాకైతే హెవీ అయిపోయింది అనమాట. ఇంక ముగ్గురికి సరిపోయింది, హవికి కూడా ఇదే పెట్టేశాము. టేస్ట్ అయితే మాత్రం ఎలా ఉంది ఏంటనేది మీకు లాస్ట్లో అయితే చెప్పేస్తాను. ఇంక మా వారైతే చూడండి ఎలా నవ్వుతున్నారో, నేను ఎక్స్ట్రా గిన్నెలు చేయొద్దంటే గిన్నెలు చేశారని నవ్వుతున్నారనమాట. ఇంకా వేడి వేడిగా పొగలు కక్కే అన్నం అయితే ఫస్ట్ మా వారికి అయితే పెట్టేస్తున్నాను, తర్వాత నేను తింటాను. ఒకరి తర్వాత ఒకరి మీద తినగలం కదా. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఫస్ట్ మాత్రం ఎలా ఉందంటే కొంచెం ఓవర్ యాక్షన్ అయితే చేసి చెప్పాను, బట్ టేస్ట్ మాత్రం చాలా ఎంతైనా.